Hi, welcome back to my channel. It's me Divya. అస్సలు నోరు బాలేనప్పుడు, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా! పాతకాలంలో చేసుకుంటే ఈ పచ్చడి రెసిపీ ఒకసారి ట్రై చేసేయండి. స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను వేసుకొని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని వేయించుకోండి. కొంచెం హీట్ అయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు లో ఫ్లేమ్‌లో పెట్టుకొని మంచిగా పల్లీలని డ్రై రోస్ట్ చేసుకోండి. చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. మంచిగా ఫ్రై చేసుకున్నప్పుడే పల్లీలు లోపల పచ్చిగా లేకుండా పొట్టు కూడా మనకి బాగా వస్తుంది. ఫస్ట్ మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని కొంచెం హీట్ అయ్యి పల్లీలు కలర్ చేంజ్ అవుతున్నాయి అన్నప్పుడు లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ విధంగా ఫ్రై చేసుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్‌లోకి ముందుగా ఫ్రై చేసి పొట్టు తీసి పక్కన పెట్టుకున్న పల్లీలను యాడ్ చేసుకోండి. దీంట్లోనే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఎప్పుడు మన అమ్మమ్మలు నిలువగా పెట్టుకుండే ఈ చింతకాయ తొక్కు, ఎప్పుడైనా సమ్మర్ సీజన్ రాగానే ఇలా మామిడికాయతో పాటు కూడా చింతకాయ తొక్కుల్ని అయితే పల్లెటూర్లలో బాగా ప్రిఫర్ చేసుకుంటారు. ఉప్పు పసుపు వేసి దంచి పెట్టుకుంటారనమాట. సో ముందుగా మనం పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి మిక్సీ పట్టుకున్నాం కదా, దీంట్లోనే ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఈ విధంగా చింతకాయ తొక్కుని యాడ్ చేసుకొని దీంట్లోనే కొంచెం వన్ అండ్ హాఫ్ టీ spoon వరకు వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్సీకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం పలచగా కావాలన్నా మీరు ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మంచి కలర్ ఉంది. నోటికి పుల్ల పుల్లగా కార కారంగా ఇలా తాలింపు వేసుకొని పెట్టుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.